Hello friends, welcome back to our channel Joy's Trends Vlogs. నేను మీ శోభానండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ వీడియో షేర్ చేస్తున్నందుకు ఫుల్ హ్యాపీగా ఉందండి. ఎందుకంటే మన one of the best subscriber with మనతో పాటు ఆల్మోస్ట్ ఒక 2.5 year 3 years నుంచి మన ఛానల్ స్టార్టింగ్ డేస్ నుంచి మనతో అయితే వీరైతే జర్నీ చేస్తున్నారు. అండ్ జషు కలెక్షను అండ్ హౌస్లో అనేది వీరి కలెక్షన్ అనేది మెయింటైన్ చేస్తుంటారు. వారి హౌస్లో కలెక్షన్ ఉంటుంది, వెస్ట్ గోదావరి డిస్టిక్ అనమాట. అండ్ అక్కడ వీరి ఊర్లోనే వీరైతే ఓన్గా వీరి హౌస్లోనే కలెక్షన్ అయితే ఉంటుంది. అండ్ మనకి వచ్చరికి ఈరోజు ఏంటంటే వర్క్ బ్లౌజులు అండ్ మనకి 3 పీస్ సెట్స్ అయితే షేర్ చేస్తున్నారు. పట్టు సారీస్ మీదకి 1 మీటర్ పట్టు బ్లౌజ్ మీద అండ్ మనకి హ్యాండ్స్కి బ్యాక్ నెక్కి ఫుల్ వర్క్ అయితే ఉంటుందన్నమాట. 299 రూపీస్ అండి. హోల్సేల్గా ఎంతో మంది దగ్గర మీరు వినే ఉంటారు, అక్కడ కూడా ఇదే రేటే. సో అదే రేటే ఇస్తున్నారు మీకు 299 రూపాయలు. కలర్స్ అయితే ఆల్ కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయి. మీకు వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది. అలానే వారి గ్రూప్ లింక్ ఉందండి. అలానే వారి యూట్యూబ్ ఛానల్ లింక్ కూడా ఉంది. వారి గ్రూప్ లింక్లో కనుక మీరు జాయిన్ అయితే అప్డేట్స్ అనేది మీరైతే చూస్తూ ఉండొచ్చు. For example bottle green and మనకి వచ్చరికి డార్క్ ద్రాక్ష colour and blue, pink and మనకి గోల్డ్, క్రీము, ఆల్మోస్ట్ ఇంతేనండి. ఎవరు మనము అంటే వర్క్ బ్లౌజెస్ షేర్ చేసిన కలర్స్ ఇవే ఉంటాయని మీకు తెలుసు. ఎందుకంటే ఈ డార్క్ కలర్సే ఎక్కువ నీడ్ ఉంటుంది, పట్టు చీరలు కూడా బాగా సూట్ అవుతుంది. అయితే మీరు ఒక్కటి గమనించాలి, hands design and neck design అయితే మీకు చేంజ్ అవుతూ ఉంటుందన్నమాట. అలానే 3 పీస్ సెట్స్ కూడా మీకు వీడియోలో అవైలబిలిటీలో ఉన్నాయి. 3 పీస్ సెట్స్లో వచ్చేసరికి మనకి medium, large, XL, double XL sizes అయితే అవైలబిలిటీలో ఉన్నాయండి. ప్రతి పీస్లో మీకు మీడియం టు డబుల్ XL ఉంటుంది. నేనైతే క్లియర్గా అవి కూడా మీకు చూపించేటప్పుడు ఏ డిజైన్లో ఏ కలర్స్ ఉన్నాయి అన్నీ అయితే నేనైతే చూపిస్తాను. అండ్ మీకు వచ్చేసరికి వెస్ట్ గోదావరి Jashu కలెక్షన్ అండి. ఫోన్ నెంబర్ ఉంటుంది, స్క్రోల్ అవుతూ ఉంటుంది. మీరు ఒక్కసారి అయితే వీడియోని స్కిప్ చేయకుండా అయితే మీరైతే వాచ్ చేస్తే మీకు ఏంటనేది అర్థమవుతుంది అనమాట. అండ్ మనం అయితే వీడియో వెళ్ళి మాత్రం అయితే షూట్ చేయలేదు.
అమ్మ ఇట్లా చూస్తాను చీరలు మీకు.
అలానే ఆన్లైన్ కలెక్షన్ కూడా కాదు, వారి హౌస్లోనే కలెక్షన్ అయితే ఉంటుందండి.
నువ్వు ఈ చీర కట్టకపోతే ఇంకేదో ఎక్కడ పడతావు, బోల్తా పడతావు, కొన్న కూడా కొనలేవు.
మంచి డార్క్ ఎమరాల్డ్ గ్రీన్ అనమాట. రియల్లీ రియల్లీ నైస్ అండి.
ఇది కొత్త మోడల్ అమ్మా, లేటెస్ట్ ఇది.
ఎమరాల్డ్ గ్రీన్ ఎంత బాగుందో చూడండి. అండ్ బ్యాక్ నెక్ కానీ, హ్యాండ్స్ డిజైన్ కానీ, నెక్ డిజైన్ కానీ ప్రతి బ్లౌజ్కి మీకు వచ్చేసరికి ఫ్రంట్ పార్ట్ దగ్గర నెక్ దగ్గర కూడా మీకు వర్క్ అయితే వస్తుందన్నమాట.
పెద్దక్క నీకంతా కలిస్తే
కేవలం కేవలం 299 రూపీస్ మాత్రమే. కేవలం కేవలం 299 రూపాయలు మాత్రమేనండి. ఇంతకన్నా తక్కువగా మనం కూడా అయితే మనం అంటే అందించలేము.
నువ్వు ఆ చీర తీసుకుంటాను. ఈ రకం కలరు, ఈ రకం చీర
మంచి వీడియోస్ వచ్చినప్పుడు తప్పకుండా అయితే వీడియోని అయితే స్కిప్ చేయకుండా అయితే వాచ్ చేయండి. అండ్ మీకు చెప్తున్నా కదండి, వీడియో కాల్ అయితే ప్రొవైడ్ చేస్తారు.
లేదమ్మా, మోడల్ దీంట్లో 25 రంగులు ఉన్నాయి, చూపించమంటే చూపిస్తా.
టొమాటో రెడ్ కలరు, అలానే నెక్స్ట్ కలర్ వచ్చేసరికి మంచి డార్క్ పింక్ అండి. పింక్ షేడ్ కూడా సామాన్యంగా దొరకదు. అండ్ వీళ్ళు ఏంటంటే వీళ్ళే కలర్స్ అనేది సెలెక్ట్ చేసుకొని అండ్ ఆ కలర్స్ మీద ప్రత్యేకంగా హ్యాండ్స్కి and back neck and front neck అయితే వర్క్ అయితే రెడీ చేశారు.
చూసుకోమ్మా, ఇదిగో
అండ్ కేవలం 299 కేవలం. ఇది కూడా వచ్చేసరికి మనకి సిల్వర్ ఒక బ్లౌజ్ ఉంటే చాలు, గోల్డ్ కలర్ కూడా ఒక బ్లౌజ్ ఉంటే చాలండి.
ఇది కూడా కట్టమ్మా.
ఆల్మోస్ట్ చాలా శారీస్కి ఈ రెండు కలర్స్ అయితే పర్ఫెక్ట్గా మ్యాచప్ అయితే అవుతాయి అన్నమాట. అండ్ మీకు ఏదైనా కలర్ అర్థం కాకపోయినా, లేదు ఇంకా మీకు ఏదైనా వర్క్ బ్లౌజ్కి డిజైన్ నీట్గా చూడాలి అనుకున్నా మీకైతే వీడియో కాల్ అయితే ప్రొవైడ్ చేస్తారు.
ఇది మంగళగిరి పట్టు అంటారు దీన్ని. కలర్స్ ఉన్నాయి.
మీరు అది కూడా ఫెసిలిటీ అయితే ఉందండి. లేదు వీడియో కాల్ కొంచెం వారు బిజీగా ఉండి వాట్సాప్లో ఏదైనా ఫోన్ నెంబర్స్లో అంటే ఫోన్స్ వచ్చి కాల్స్ వచ్చి బిజీగా ఉండి మీకు అట్లీస్ట్ ఫొటోస్ అయినా మీకైతే షేర్ చేస్తారు.
ఇది మంగళగిరి పట్టమ్మ, తయారు మంగళగిరి, చాలా బాగుంటుంది చీర జాకెట్.
అండ్ ఆ ఏరియాస్ వాళ్ళు, ఆ వెస్ట్ గోదావరి ఏరియాస్ వాళ్ళు వీరు హౌస్కి వెళ్తాను అంటే వీరు లొకేషన్ ఇస్తారు, హౌస్ అడ్రస్ ఇస్తారు.
మంగళగిరి అయినా మా రేట్లు ఇవ్వలేరులేండి అక్కడ, మా రేట్లు వాళ్ళు ఇవ్వలేరు. మీరు కొని చినిగిపోయిందాక వెళ్ళరు.
కంప్లీట్ ట్రస్ట్ అండి, కంప్లీట్ ట్రస్టబుల్ అనమాట.
మేము రోజు కొంటాం వాళ్ళ దగ్గర సరుకు, మాకు తక్కువ ఇస్తారు కానీ మీకు తక్కువ ఇవ్వరుగా.
సో మన యూట్యూబ్లో మనం వీడియోస్ పెట్టినప్పుడు ఈ సిస్టర్ కామెంట్స్ పెడుతూ ఉంటారు, మనతో మాట్లాడుతూ ఉంటారు, సో మనతో చక్కగా టచ్లో ఉంటూ ఉంటారు, మనకైతే తెలిసిన కస్టమరు.
ఇవ్వంటారా? ఇదిగోండి
అండ్ నెక్స్ట్ కలెక్షన్ అయితే చూద్దాం. వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ అని చెప్పాను కదండి, మరొక సర్ప్రైజింగ్ అండ్ మనకి వచ్చేసరికి బ్యూటిఫుల్ కలెక్షన్ ఉంది. ఆ కలెక్షన్ వచ్చేసరికి మనకి 3 పీస్ సెట్స్ ఉన్నాయి. 3 పీస్ సెట్స్ వచ్చేసరికి medium, large, XL, double XL with మనకు వచ్చేసరికి అంటే లాంగ్ అయితే బాగుంటుంది. అంటే కట్స్లో కూడా ఈ మధ్య ఏంటంటే కొంచెం షార్ట్ వస్తున్నాయి, అలా వచ్చేసేసి గబాల్ అవి కూడా 3 పీస్ సెట్స్ అని చెప్పేస్తున్నారు. అండ్ లోపల లైనింగ్ క్వాలిటీ రావట్లేదు. అలానే మనకి బాటమ్ కూడా వచ్చేసరికి సెల్ఫ్ కలరు అనుకున్నంత అంటే ఎగ్జాక్ట్ కలర్స్గా అయితే ఇప్పుడు మీకు చూపిస్తున్నవన్నీ కూడా ఎక్స్క్లూజివ్ షోరూమ్ టేస్ట్లో ఉన్నటువంటి 3 పీస్ సెట్స్ అనమాట. ఫ్రంట్ అంతా కూడా మగ్గం వర్క్ అయితే వస్తుంది, హెవీ కుందన్ వర్క్ అయితే వస్తుంది, మంచి డిజిటల్ దుపట్టా వస్తుంది. అండ్ కాంట్రాస్ట్ కలర్లో మనకి మంచి డిజైన్ అయితే ఉంటుందండి. ఇప్పుడు చూడండి, ఎల్లో విత్ మనకి వచ్చేసరికి ఈ డార్క్ బ్లూ, ఈ రెండు కాంబినేషన్ అదిరిపోయింది కదా. అండ్ అలా సెలెక్టివ్ కలర్స్, సెలెక్టివ్ పీసెస్ అయితే తీసుకున్నారు. And medium, large, XL, double XL sizes అయితే మీడియం టు అంటే ఎల్, ఎక్స్ఎల్, డబుల్ ఎక్స్ఎల్ కూడా అవైలబిలిటీలో ఉంది. అండ్ మనకి 1300 రూపాయలు అయితే పడుతుంది, షిప్పింగ్ అడిషనల్ అండి. అండ్ నెక్స్ట్ వీటిలో వన్ మోర్ కలర్ అయితే చూద్దామండి. అండ్ ఇన్నర్ లైనింగ్ ప్రొవైడ్ అయితే ఉంటుంది, ఇదైతే గమనించండి. అండ్ నెక్స్ట్ కలర్ వచ్చేసరికి డార్క్ మనకి మెజంతా చెర్రీ పింక్ అండి. And so nice. And మీకు ఫ్రంట్ అయితే వర్క్ మాత్రం చాలా అంటే చాలా బాగుంది. అండ్ వీరే మనకి స్వయంగా షూట్ చేసి, నేను ఇంకోటి కూడా చెప్పాలి మీకు, కలెక్షన్ మనం చూసాము, తెచ్చుకున్నారు. ఇప్పటికి 3-4 టైమ్స్ వీరు బిజినెస్ అనేది చేసుకుంటూ ఉన్నారు సక్సెస్ఫుల్గా. అండ్ మన ఛానల్ అయితే వన్ ఆఫ్ the time అయితే ట్రై చేశారండి. మనకైతే ఫస్ట్ వీడియో ఇచ్చారు. ఆ ఏరియాస్ వాళ్ళు అయితే చక్కగా వచ్చి తీసుకుంటున్నారంట. కానీ మన సబ్స్క్రైబర్స్తో కనెక్ట్ అవ్వాలని చెప్పేసి ఇలా ఒక ఫస్ట్ వీడియో అయితే ట్రై చేశారు. తప్పకుండా అయితే వీడియోని అయితే చూడండి. అలానే మనకి పట్టు దుపట్టా అయితే వచ్చింది, డిజిటల్ ఆర్గంజా పట్టు. అండ్ మన మొత్తం బుటీస్ అయితే వచ్చినాయి అనమాట. కాంట్రాస్ట్ కలర్ మనకి పింక్ విత్ మనకి మంచి రత్నావళి బ్లూ కలర్ అండి. ఇది కూడా మనకి వచ్చేసరికి medium, large, XL, double XL sizes అయితే పడుతుంది. అండ్ మనకి ప్రైస్ వచ్చేసరికి 1200 రూపీస్ అయితే పడుతుంది. Jashu collection and West Godavari. Phone number అనేది వీడియో స్టార్టింగ్ నుంచి వీడియో ఎండ్ వరకు స్క్రోల్ అవుతూ ఉంటుంది. 9493 అండ్ 63 అలానే మనకి 2758 అండి. సో చూస్తున్నారు కదా, ఏ సైజ్ కావాలో ఆ సైజ్ చక్కగా అయితే మీరు తీసుకోవచ్చు. అండ్ పర్ఫెక్ట్ సైజెస్ అయితే ఉన్నాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి one of the most beautiful piece and black with మనకి డార్క్ పింక్ అండి. సో చూస్తున్నారు కదా, బ్లాక్ కలర్ లోపల లైనింగ్ ఉంది. అండ్ 3/4 హ్యాండ్స్ ఫ్రంట్ అంతా వరకు. అండ్ మనకి అక్కడక్కడ చిన్న చిన్న బుటాస్ అయితే వచ్చినాయి అనమాట. నెక్స్ట్ వీటికి దుప్పట్టా చూడండి ఎంత బాగా ఇచ్చేసారో. సెల్ఫ్ కలర్ బాటమ్ అయితే వచ్చింది. దుప్పట్టా అసలు అదిరిపోయిందండి, క్వైట్ కాంట్రాస్ట్.
మంచి జిమ్మిచూ ఆర్గంజా మీద మనకి కట్ బార్డరు సూపర్ అంటే సూపర్ ఉందండి. 4 లేయర్స్ అనమాట. చాలా అంటే చాలా బాగుంది. అసలు బ్లాక్కి ఈ కాంట్రాస్ట్ కలర్ ఇవన్నీ కూడా ఏంటంటే మనకి మంచి డిజైనర్ క్యాటలాగ్ స్టైల్ అయితే ఉంటుంది. సింగిల్ పీస్ స్టైల్ అయితే ఉంటుందన్నమాట. సో మిస్ అయితే చేసుకోవద్దండి. ఇది కూడా మనకి medium, large, XL, double XL sizes అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. ప్రైస్ వచ్చేసరికి మనకి 1400 రూపీస్ అయితే పడుతుంది. Shipping additional. మీకు నేను మళ్ళీ చెప్తున్నాను, సైజ్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది. అంటే మనకి వాష్ చేసే కొద్దీ షింక్ అయ్యే ఫ్యాబ్రిక్స్ కానీ లేదు, మీకు స్టార్టింగ్ సైజు అలా చెప్పి మీకు కొంచెము సైజు అంతకన్నా ఇప్పుడు ఎక్సెల్ అయితే కొన్ని పీసెస్ ఎల్ వాళ్ళకి పడతాయి, అలా కాకుండా కొన్ని పొడవు కూడా తక్కువ ఉంటాయి. ఇలా మీకు ఏ ప్రాబ్లం ఉండదండి. ఏదైనా మనకి సూపర్ సూపర్ ఫినిషింగ్ అనమాట. Medium to double XL, medium to double XL. And మనకి ప్రైస్ వచ్చేసరికి కేవలం కేవలం 1400 రూపీస్ మాత్రమే. సింగిల్ పీస్ కూడా తీసుకోవచ్చు. అండ్ వీడియోని అయితే ఎవరు స్కిప్ చేయకండి. And next one beautiful piece మనకి వచ్చేసరికి ఎక్సెల్లో ఒక లాంగ్ ఫ్రాక్ అయితే షేర్ చేస్తున్నాం. ఇది మనకి ఇంపోర్టెడ్ మెటీరియల్ అయితే ఉంటుంది. అన్ని ఎక్సెల్ పీసెసే ఉంటాయండి. ఇది వీరి దగ్గర ఆల్మోస్ట్ ఒక 20 పీసెస్ అయితే ఉన్నాయి. మంచి వైట్ అండ్ మనకి black blue combination. And front అంతా కూడా మనకి నిండు మిర్రర్ వర్క్ అయితే వచ్చిందనమాట. రౌండ్ నెక్, వెస్ట్ బెల్ట్ కూడా మనకి ఫుల్ వర్క్ అయితే వచ్చిందండి. ఇవి ఎన్ని పీసెస్ ఉన్నాయంటే ఆల్మోస్ట్ ఒక 25, ఒక 30 పీసెస్ అయితే వీరి దగ్గర అవైలబిలిటీలో ఉన్నాయి. కానీ ఇదే కలర్ ఉంటుంది. మనకి చాలా ఫ్లేర్ ఉంటుంది, చాలా మందంగా ఉంటుంది. ఫ్యాబ్రిక్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. XL size, only XL. So L వాళ్ళు కూడా వేసుకోవచ్చు. జస్ట్ 850 రూపీస్ ఓన్లీ అండి. కింద మనకి క్యాన్తో మనకి ఫ్లేర్ అనేది ఫుల్ అయితే ఇచ్చేస్తారనమాట. హ్యాండ్స్ వచ్చేసరికి లోపల ఉంటాయి. వైట్ అండ్ ఇలా బ్లాక్ బ్లూ కాంబినేషన్లో మంచి hit design. And Jashu collection. And WhatsApp group link ఉంది, అలానే యూట్యూబ్ ఛానల్ లింక్ కూడా ఉంది. అండ్ వాట్సాప్ అండ్ giveaway కూడా ఉందండి. అండ్ ఒకరినైతే సెలెక్ట్ చేసుకుంటారు. గివ్ అవే కూడా ఉంది. గివ్ అవేలో వచ్చేసరికి మీకు ఒక శారీ గిఫ్ట్గా ఇవ్వటం కూడా జరుగుతుంది. ఆ శారీ ఏంటనేది కూడా మీకు video end of the part నేను పిక్లో అయితే చూపిస్తాను. అండ్ ఒక కస్టమర్ని అయితే సెలెక్ట్ చేసుకొని అయితే ఇస్తారనమాట గివ్ అవే. అండ్ ఆ డీటెయిల్స్ కావాలంటే కూడా ఒక్కసారి అయితే మీరు కాంటాక్ట్ అయ్యి మాట్లాడండి. అది కూడా మీకు కంప్లీట్ ట్రూ అండి. నెక్స్ట్ వీడియోలో ఎవరు ఆర్డర్ ప్లేస్ చేసుకున్నారు అంటే ఎవరికి ఆ గివ్ అవే వచ్చింది అనేది కూడా నేనైతే చెప్తాను. ఇదిగోండి, ఈ బ్యూటిఫుల్ శారీ మీకు గివ్ అవేలో ఇస్తున్నారనమాట. సో వీరి దగ్గర నుంచి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. Bye friends.